కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ఈ గద్వాలలో ఒక చదువుకున్న బలహీన వర్గాల ఆడబిడ్డను మీరందరూ ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించి శాసనసభకు పంపిస్తారని చెప్పి నాకు సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం కలిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది ఆడబిడ్డలే కాకుండా యువకులు, రైతులు, మీరందరూ ఈ గద్వాలలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. నిన్ననే ఆయన వచ్చిండు అబద్ధాల కోరు, ఈ గద్వాలనే సభ పెట్టిండు. ఆ సభలో ఎంతమంది వచ్చిండ్రో చూద్దామని నేను చూసిన ఇంతకుముందు వచ్చేటప్పుడు ఫోన్లో. అందులో చూస్తే మన సభకు వచ్చిన వాళ్ళు ఆ మార్కెట్ యార్డు దగ్గర బయట నిలబడ్డోళ్ళు అంతమంది కూడా వాళ్ళ సభలో లేరు. 2 రోజుల ముందు చెప్తే సరితమ్మ, తిరుపతి, డాక్టర్ మల్లు రవి గారు కలిసి ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డందుకు మీకందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఈ గద్వాల పట్టణం, ఈ నడిగడ్డ ప్రాంతం పాలకుల నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఆనాడు 2010లో వరదలు వస్తే అటు అలంపూర్ కానీ ఇటు గద్వాలలో కానీ మునిగిపోయిన ప్రాంతాలను ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయలే. ఆ రోజు నడిగడ్డ ప్రాంతంలో వరదలు వస్తే మహబూబ్నగర్ జిల్లా ఎంపీగా ఉన్న చంద్రశేఖరరావు మాట ఇచ్చిండు, ఈ ప్రాంత వరదలో కొట్టుకుపోయిన పేదలందరికీ ఇండ్లు కట్టిస్తా, మీ పేదలకు ఇండ్లు కట్టించడానికి ప్రభుత్వం నిధులు ఇవ్వకపోతే బంజారా హిల్స్లో నా ఇల్లు అమ్మి కట్టిస్తా అన్నాడు. ఆ మాట 5 ఏళ్ళు నిలబెట్టుకోలే. కానీ ఈ తర్వాత టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన ఈ 10 ఏళ్ళల్లో కూడా మన ప్రాంతానికి ఎవరికి పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే, మన పేదలకు దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వలే, మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలే. మన ప్రాంతంలో తుమ్మిళ్ళ నుంచి మొదలు పెడితే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం వరకు ఏ ప్రాజెక్టును పూర్తి చేయలే. ఇవాళ మన ప్రాంతాన్ని చంద్రశేఖరరావు సంపూర్ణంగా నిర్లక్ష్యం చేసిండు. మళ్ళీ నిన్నొచ్చి అంటున్నాడు, ఈ ప్రాంతానికి అభివృద్ధి జరగకపోవడానికి ఈ కష్టాలకు కారణం కాంగ్రెస్ పార్టీ అని. నేను అడగదలుచుకున్న గద్వాల గడ్డ మీద నుంచి చంద్రశేఖరరావును, ఈ ప్రాంతంలో కష్టాలంటే మేము కట్టిన ప్రియదర్శిని జూరాల వల్ల కష్టాలు వచ్చినాయా? మేము నిర్మించిన ఆర్టీఎస్ వల్ల కష్టాలు వచ్చినాయా? కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ ప్రాజెక్టులు మేము నిర్మించడం వల్ల ఈ ప్రాంతానికి కష్టాలు వచ్చినాయా అని నేను అడుగుతున్నా. ఈ ప్రాంతంలో జరిగిన ఈ గద్వాలకు వచ్చిన రైల్వే లైన్ కాంగ్రెస్ పార్టీ వేసింది. ఈ జూరాల ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ కట్టింది. భీమా ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ కట్టింది. నెట్టెంపాడు ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ కట్టింది. కోయిల్ సాగర్, కల్వకుర్తి గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఇన్ని ప్రాజెక్టులు మేము కట్టి పాలమూరు జిల్లాను మేము ఆదుకున్నాం. ఈ 10 ఏళ్ళలో మీరు ఇచ్చింది ఏందో చెప్పండి అని మేము అడిగితే ఇచ్చింది చెప్పడు, చేసింది చూపియాడు, పచ్చి అబద్ధాలతోని ప్రజల్ని మభ్యపెట్టాలని ఇవాళ చూస్తున్నాడు. ఇవాళ ఆయన అంటున్నాడు కాంగ్రెస్ పార్టీ వస్తే 24 గంటల ఉచిత విద్యుత్ ఉండదని. నేను ఈ గద్వాల ప్రజల సాక్షి తలుచుకున్నా, ఒకవేళ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రైతాంగానికి 24 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చుంటే నేను మా సరితమ్మ ఇక్కడి నుంచి సరాసరి సబ్ స్టేషన్కి వస్తాం, మీ లాగ్ బుక్కులు తీసి ముందర పెట్టండి, మీరు 24 గంటల ఉచిత విద్యుత్ ఇస్తే మేము నామినేషన్లు వేయం, ఓట్లన్నీ మీరే వేయించుకోండి. ఒకవేళ మీరు 24 గంటల విద్యుత్ ఇవ్వకుండా 8 నుంచి 10 గంటలు కూడా నాణ్యమైన విద్యుత్ ఇవ్వకపోవడం వల్ల ఈరోజు ఈ ప్రాంత రైతులు కష్టాలు ఎదుర్కొంటున్నారు. మేము అది నిరూపిస్తే గద్వాల్ చౌరస్తలో